Jaganmohan Reddy ఐదు సంవత్సరాల పరిపాలనలో రాష్ట్రం యొక్క ప్రతిష్ట, అభివృద్ధిని నాశనం చేసి, రాష్ట్రాన్ని అవినీతిమయంగా చేసి, అంతటితో ఆగకుండా అతి పవిత్రమైన తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క ప్రతిష్టను, పవిత్రతను కూడా నాశనం చేసే విధంగా పరిపాలన కొనసాగింది. రాష్ట్రం అంతా అవినీతిమయమైతే దాంతోపాటు తిరుమల తిరుపతి దేవస్థానాన్ని కూడా అవినీతిమయం చేశాడు. ఏటీఎం కార్డులాగా టీటీడీ దేవస్థానాన్ని వాడుకుని దాని మీద కూడా డబ్బులు సంపాదించడానికి అనేకమైన అడ్డదారులు తొక్కి తిరుమల తిరుపతి దేవస్థానం ప్రసాదం అంటే ఎంతో పవిత్రతగా, ఎంతో గొప్పగా, అతి రుచికరమైన ఆ ప్రసాదాన్ని ఐదేళ్ల పరిపాలనలో ప్రతిష్టను నాశనం చేశాడు. ఇవాళ chandrababu naidu గారు అధికారంలోకి వచ్చిన తర్వాత, ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మార్పు అనేది మొదలైంది. ఆనాటి ప్రసాదానికి ఇవాళ రోజున chandrababu naidu గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత వచ్చిన ప్రసాదానికి తేడా భక్తులంతా కూడా గమనించారు. మళ్ళీ పూర్వవైభవం chandrababu naidu గారి హయాంలో తీసుకొచ్చారు. క్వాలిటీ లేని నెయ్యి ఆర్డర్లు వైఎస్ఆర్ ప్రభుత్వం హయాంలో టెండర్లు పిలవడం జరిగింది. తనకు కావాల్సిన వాళ్ళకి కట్టబెట్టడం కోసం రివర్స్ టెండరింగ్ పేరుతో నలభై ఎనిమిది కోట్ల రూపాయలు రేటు తగ్గించి తనకు కావాల్సిన సంస్థకు కట్టబెట్టడం జరిగింది. ప్రతి దాంట్లో కూడా ముడుపులకు అలవాటు పడి తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క పవిత్రతని, ప్రతిష్టని కూడా దెబ్బతీసి ఇవాళ రోజున chandrababu naidu గారు వచ్చిన తర్వాత మళ్ళీ తిరుపతికి పూర్వ వైభవం, ఆ ప్రసాదానికి, ప్రతిష్టకి chandrababu naidu గారు అహర్నిశలు కష్టపడి అక్కడ ఉన్న క్వాలిటీలో ఎన్ని దోషాలు ఉన్నాయనేది ఒక టెక్నికల్ ల్యాబ్కి పంపించి ఆ ల్యాబ్ టెస్టుల ద్వారా వాళ్ళు వాడే నెయ్యి, వాళ్ళు ఆర్డర్ ఇచ్చి తెప్పించే నెయ్యి ఎంత అద్దానం అంటే దాంట్లో పశువులు కొవ్వు కూడా దాంట్లో వాడారని చెప్పి టెస్ట్ రిపోర్ట్లో వచ్చింది. ఇవాళ వైఎస్ఆర్ పార్టీ నాయకులు దెయ్యాలు వేదాల వల్ల వచ్చినట్టుగా బూతుల మంత్రి కొడాలి నాని, పేర్ని నాని ఇద్దరు కూడా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతూ ఉన్నారు. ప్రజలు చీకొట్టినా కూడా మీకు బుద్ధి రాలా, ఘోరమైన పరాభవం జరిగినా కూడా మీకు మళ్ళీ సిగ్గు లేకుండా మీరు మీడియా ముందుకు వస్తూ ఉన్నారు. మీరు చేసిన దుష్ప్రవర్తన వల్ల రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలంతా కూడా తిరగబడి ఈ రాష్ట్రాన్ని మీ నుంచి కాపాడి కూటమి ప్రభుత్వానికి పట్టం కట్టిపెట్టారు. ఏ మొహం పెట్టుకుని మళ్ళీ మీరు మీడియా ముందు వచ్చి మాట్లాడుతున్నారు? chandrababu naidu గారు దీని మీద వెంటనే విజిలెన్స్ విచారణ జరపాలని ఒక సిట్టుని నియమించి సిట్టు ద్వారా విచారణ జరుపుతుంటే చలి జ్వరంతో భయం పట్టుకుని మీరు చేసిన పాపాలన్నీ బయటకు వస్తాయని చెప్పి ఇవాళ మాకు సిట్టు వద్దు, సుప్రీంకోర్టుకు వెళ్ళి గ్యాగ్ పిటిషన్ పడేశారు. అంటే దీని గురించి ఎవరు ఏం మాట్లాడతానికి వీల్లేదంట. ఎవరు మాట్లాడకుండా నీ పాపాలు ఎలా బయటకు వస్తాయి? తప్పు జరిగింది కాబట్టి మాట్లాడుతున్నాం. ఇవాళ chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా మన వరదలు వస్తే ఆయన ఇంట్లోంచి బయటకు వచ్చేసి కలెక్టరేట్లో కాపురం పెట్టి అక్కడ బస్సులో మకాం పెట్టి వరదలు తగ్గుముఖం పట్టి అందరికి కూడా రక్షణ కలిగిన తర్వాతే ఆయన ఇంట్లోకి వెళ్ళటం జరిగింది. పది రోజుల పాటు బస్సులోనే మకాం పెట్టాడు. గతంలో నువ్వు ఎప్పుడైనా ఇటువంటి ప్రకృతి వైపరీత్యాలు సంభ సంభవించినప్పుడు ఒక ముఖ్యమంత్రిగా నువ్వు వ్యవహరించావా? నీ ఐదేళ్ల పాలనలో మూడు వందల పైగా దేవాలయాల మీద దాడులు జరిగినాయి. రాముల వారి తలకాయ విగ్రహం కూడా కోసేయడం జరిగింది. ఎప్పుడైనా నువ్వు ఏ గుడికైనా వెళ్ళి అన్యాయం జరిగిన చోటకి వెళ్ళి ఏం జరిగిందని ఎప్పుడైనా విచారించావా? ఇవాళ రోజున ఒక్క సంఘటన కూడా నువ్వు పరిశీలించలా. హిందూ మతం అంటే ఎంతో పవిత్రమైన మతం. హైందవుల యొక్క మనోభావాల్ని కాపాడాల్సిన బాధ్యత ముఖ్యమంత్రిగా ఉంటుంది. ఇవాళ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అరాచకాలు లేవు, అక్రమ మైనింగ్ లేదు, అక్రమ మద్యం దోపిడీ లేదు. ఇవాళ రోజున రాష్ట్రాన్ని అన్ని కోణాల నుంచి దోసుకు తిని ఇవాళ ఆర్థికంగా మీరు అప్పుల పాలు చేశారు ఈ రాష్ట్రాన్ని. ఇవాళ ఈ అప్పులన్నీ తీర్చడానికి, వడ్డీ కడటానికి chandrababu naidu గారు అహర్నిశలు కష్టపడాల్సి వస్తుంది. మీరు చేసిన తప్పులను సరిదిద్దడానికే మాకు చాలా సమయం పడతా ఉంది. అధికారులంతా కూడా అండదండలతో వారిని కూడా ప్రలోభపెట్టి మీకు కావలసిన విధంగా పరిపాలించారు. చేసిన ప్రతి తప్పుకి మీరు మూల్యం చెల్లించుకోక తప్పదు. వారికి సహకరించిన అధికారులపైన కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అది తిరుపతిలో అవని, రాష్ట్ర వ్యాప్తంగా అవని, ఎక్కడైనా సరే అవకతవకలు జరిగిన చోట ప్రతి చోట కూడా దీనిపైన విచారణ జరుగుతుంది, ఎంక్వైరీ జరుగుతుంది. దానికి సంబంధించిన బాధ్యులపైన రాజకీయ నాయకులైనా అధికారులైనా కూడా మీ అందరి మీద కూడా చర్యలు తీసుకుని మళ్ళీ ఇటువంటి తప్పులు పునరావృతం కాకుండా ఈ రాష్ట్రానికి మీరు ఎంత ద్రోహం చేశారో ప్రజలకు తెలియచెప్పాల్సిన అవసరం ఉంది. ఇవాళ రోజున మీరు ఏ ఏ కోర్టుకి వెళ్ళినా కూడా ఎవరూ కూడా మిమ్మల్ని కాపాడలేరు. అన్నిటికీ ఆధారాలు ఉన్నాయి. ఇవాళ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో మార్పు మొదలైంది.
రాష్ట్రంలో మళ్ళీ సుపరిపాలన అనేది మొదలైంది. ఒక పరిపాలించే సమర్థత ఉన్న నాయకుడు ముఖ్యమంత్రి నారా chandrababu naidu గారు, ఇవాళ పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు, వీరంతా కూడా అహర్నిశలు ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయటం కోసం, మంచి పరిపాలన ఇవ్వటం కోసం, అవినీతి అనేది అవినీతి మార్గం అనేది లేకుండా అందరికీ కూడా chandrababu naidu గారు చెప్పడం జరిగింది. ఎవరు కూడా ఇసుకలోకి వెళ్తానికి వీల్లేదు, అలాగే గ్యాంబ్లింగ్ జరగడానికి వీల్లేదు, రౌడీజం చేయడానికి వీల్లేదు, ఎవరు చేసినా కూడా మన వాళ్ళైనా సరే చూస్తూ ఊరుకోమని చెప్పి సొంత పార్టీ వారికి కూడా ఆయన నీకు చేత కాదు, నీ నీ హయాంలో నీ పార్టీ వాళ్ళు చేసిన దోపిడీ దౌర్జన్యాలు అంతులేదు, దాని అన్నిటిపైన కూడా విచారణ జరిపిస్తాం, ఎవరెవరైతే మీకు సహకరించారో వాళ్ళందరి మీద కూడా చర్య తీసుకుంటాం. ఇవాళ రోజున కొడాలి నాని పేరు నాని మాట్లాడే మాటలు దెయ్యాలు వేదాలు వల్లించినట్టుగా ఉంది. ప్రజలు మిమ్మల్ని చిత్కరించినా, మిమ్మల్ని రాజకీయాలకు దూరంగా పెట్టినా కూడా మొన్నటిదాకా ఎక్కడో కలుగులో దూరిన దాక్కు ఎలుకల పిల్లలాగా దాక్కున్నారు. ఇప్పుడిప్పుడే కొద్ది కొద్ది వెలుతురులోకి వస్తున్నారు. మీరు ప్రజల విశ్వాసాన్ని కోల్పోయారు, రాష్ట్ర ప్రజలు మిమ్మల్ని తిరస్కరించారు. మీ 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 యొక్క బతుకంతా కూడా రాష్ట్ర ప్రజలకు తెలుసు. మీలాంటి అవినీతి పరుల్ని రాజకీయాల్లో ఉంచడానికి వీల్లేదు. ప్రజల నిర్ణయం తీసుకున్నారు. ఇవాళ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రానికి మంచి రోజులు వచ్చాయి. అసలైన పరిపాలన కొనసాగు మొదలైంది. chandrababu naidu గారు, పవన్ కళ్యాణ్ గారు ఈ కూటమి, బీజేపీ కూటమి హయాంలో మన రాష్ట్రం త్వరలోనే నెంబర్ వన్ రాష్ట్రంగా తీర్చిదిద్దే శక్తి ఒక chandrababu naidu గారికే ఉంది.
ఈరోజు ప్రజలు స్పష్టమైన తీర్పిచ్చి మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకున్నారు. మంచి ప్రభుత్వం ఎన్నుకున్నందుకు వాళ్ళు గర్వపడుతూ వాళ్ళే ఎంతోమంది ముందుకొచ్చి నిన్న మొన్నట్లో చే నేను రకరకాల ప్లేసెస్లో మంచి ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమాలు చేస్తున్నప్పుడు వారే ముందుకొచ్చి ఎంత సంతోషంగా ఉన్నాము, ఎందుకు ఎందుకు ఈ ఇది మంచి ప్రభుత్వం అని చెప్పేసి వాళ్ళే చెప్తా ఉన్నారు. అలాంటి పరిస్థితిలో మనకి chandrababu గారు రాష్ట్రాన్ని ఒక గాడిలో పెట్టడమే పెట్టడమే కాకుండా ఇంతకుముందు జరిగిన దారుణాలు అన్నీ ఒకదాని తర్వాత ఒకటి ఈ ప్రభుత్వం హయాంలో బయటికి తీస్తూ ఉన్నారు. గత ఐదేళ్ళలో జరిగిన దారుణాలన్నీ అందుట్లో ఒకదాని తర్వాత ఒకటి చూస్తుంటే విస్తుపోయే నిజాలు తట్టుకోలేనట్టుగా ఉన్నాయి. అవి చూస్తుంటే మే ప్రధానంగా అన్నిటిలోకి ప్రధానంగా హిందువులు మా మా ఆరాధ్య దైవం, ఇప్పుడు మోస్ట్ పాపులర్ గాడ్ ఎవరన్నా ఉన్నారు అంటే అది శ్రీ వెంకటేశ్వర స్వామి ఏడుకొండలవాడు. ఈ అలాంటి అత్యంత పవిత్రమైన ఆలయంలో ఆయనకి డబ్బులు కొదవలేదు, కొన్ని వేల కోట్లు ఉన్నాయి. రోజువారి భక్తులకి భక్తులకి అంతే లేదు. ఇక్కడ మన ఇండియాలోనే కాకుండా, మన ఆంధ్రాలోనే కాకుండా ఇండియా వైడ్గాను అలాగే ప్రపంచవ్యాప్తంగాను వన్ అత్యంత ధనికమైన దేవాలయం అది. అలాంటి దేవాలయంలో వీళ్ళేదో ఆదా చేద్దామన్నట్టుగా కల్తీ నెయ్యిని తీసుకుని రావటం అనేది ఎంత దుర్మార్గమైన విషయం ఒకసారి ఆలోచించండి. ఎందుకంటే ఇది కొన్ని కోట్ల మంది భావజాలానికి భావాలకి విరుద్ధంగా వాళ్ళ బా వాళ్ళు బాధపడేట్టుగా ఇంత దుర్మార్గంగా వ్యవహరించి ఈ ప్రభుత్వం పాత ప్రభుత్వం ఎంత కష్ట ఎంత దారుణాలు చేసిందనేది ఒకసారి ఆలోచించండి. ఇది బయటకు వచ్చేసరికి సడన్గా ఎక్కడి నుంచి పుట్టుకొచ్చారో అర్థం కాల. ఇప్పుడు దాకా ప్రజలు చాలా కష్టాల్లో ఉన్నారు, వరదలు వచ్చినాయి, వరదల్లోంచి వరదల్లో నానా రకాల తంటాలు పడుతూ ఉన్నారు. ఈ ఈ వైఎస్సిపి వైఎస్ఆర్సీపీకి కంచుకోట అన్నట్టుగా ఇంతకుముందు పొద్దాక మాట్లాడుతూ ఉండేవాళ్ళు. అలాంటి అలాంటి నందివాడ మండలం మొత్తం మునిగిపోతే ఒక్క మనిషి కనపడలా, ఒక్కళ్ళు రాలా దగ్గరికి. ఇలాంటి పనికి వాళ్ళు వచ్చి ఇప్పుడు సడన్గా జగన్మోహన్ రెడ్డి పాపులారిటీ పాపులారిటీని చూసి ఓర్చుకోలేక chandrababu naidu గారు ఇలాంటి విష ప్రచారాలు చేస్తున్నారంటే అసలు ఎవరన్నా బుద్ధుండా మాట్లాడటానికి? పాపులారిటీలో chandrababu naidu గారు స్కై రాకెట్లో ఉన్నారు. ఆయన highest degree of the popularity because of his work. ఆయన కష్ట ఆయన పడిన కష్టాన్ని చూసి, ఆయన ఆయన చేసుకొస్తున్న చర్యలను బట్టి ఆయనకి ఎక్కడో ఉంది, అధపాతాళంలో ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. ఏది పాపులారిటీ విషయంలో అధపాతాళంలో ఉన్నాడు. అలాంటి వ్యక్తిని అలాంటి వ్యక్తి ఈయన మీద ఇంకా బురద చల్లటానికంటే ఎందుకని బురద చల్లాల్సిన పని, మీకే దిక్కు లేదు, ఇంకా అయిపోయి ఉన్నారు. పదకొండు సీట్లు మీరు గుర్తుపెట్టుకోండి. అలాగే ఈ మాట్లాడిన పనికి మాలిన గడ్డం వేసుకున్న వ్యక్తి అయితే కనుక అతనికి ప్రజలు భయంకరంగా చీకొట్టారు. యాభై మూడు వేలు మెజారిటీ ఇచ్చారు తెలుగుదేశం పార్టీకి. ఇతన్ని చీకొడతాం అనే దానికంటే ఇప్పుడు అతను చేసిన అంతకుముందు చేసిన పనికిమాల వ్యాఖ్యలన్నిటికీ ఆన్సర్ ఇచ్చేట్టుగా నాలుగు అతను నాలుగేళ్ళు నాలుగు సార్లు గెలిచిన మెజారిటీ అంతా కలుపుకున్నా కూడా లేనట్టుగా అంత దారుణంగా ధిక్కరించి చీకొట్టిన వ్యక్తి ఇతను వచ్చి ఇప్పుడు విశ్వసనీయత గురించి మాట్లాడతాడు. విశ్వసనీయత అంటే పైగా దేవుడు అంట. నలభై నలభై సార్లు నలభై సార్లు ఎక్కడికో తిరుపతి వెళ్ళాను, ఏదో నడుచుకుంటూ వెళ్ళాను, గుండు కొట్టించాను రెండు సార్లు, రకరకాలుగా సోది మాటలన్నీ చెప్తా అంటాడు. తిరుపతి వెళ్ళినంత మాత్రాన నీకు కాశీదారాలు కట్టుకున్నంత మాత్రాన నీకు విశ్వసనీయత వచ్చేది. నువ్వేం మాట్లాడావో ఒకసారి గుర్తుపెట్టుకో. ఇంతకుముందు ఆంజనేయుల స్వామి విగ్రహం స్వామి విగ్రహం చెయ్యి విరక్కొడితే బొమ్మే కదా అన్నావు. బొమ్మే కదా ఆంజనేయుల స్వామి విగ్రహం కొడితే ఆంజనేయులకి ఏమైనా పోద్దా? ఎంత ఎంత అంటే అలసత్వంతో మాట్లాడావు, ఎంత ఎంత దారుణంగా మాట్లాడావు అనేది ఒకసారి ప్రజలందరూ కూడా గుర్తు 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 పెట్టుకున్నారు అది. అందుకే నేను ఎంత చీకొట్టారు. ఒక వెండి పోతే ఎంత వద్దు ఖర్చు, వెండి విగ్రహాలు వెండి సొత్తు పోతే మన దుర్గమ్మవి అవి ఎంత పెద్ద ఎంత ఖర్చు అవుద్ది. ఒక వే ఒక రథం తగలబడిపోతే రథమే కదా తగలబడింది. ఇలాంటి మాటలు మాట్లాడి నువ్వు హిందూని, నేను హిందూయిజాన్ని కథ కమామిషి నేను రా నలభై సార్లు వెళ్ళాను వెళ్ళాను అన్నంత మాత్రం సరిపోదు. ఇవన్నీ ప్రజలందరికీ గుర్తున్నాయి. నువ్వు నువ్వు అసలు నిజంగా ఒక ఒక భక్తిపరుడు అయితే ఇలాంటి మాటలు ఎవరైనా మాట్లాడతారు? విగ్రహాన్ని పట్టుకుని బొమ్మే కదా అంటారా? ఆంజనేయులు గారి విగ్రహాన్ని, ఆంజనేయుల స్వామి విగ్రహాన్ని బొమ్మే కదా అని ఎవరన్నా ఒక్కళ్ళు అంట అనగలుగుతారా? భక్తులు ఎవరైనా కానీ నేను నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఇలాంటి పనికి మాలిన మాటలు మాని ఆల్రెడీ నీకు నిన్ను చీకొట్టారు. మీ జగన్మోహన్ రెడ్డి ఇంకా దారుణంగా చీకొట్టారు. ఇద్దరికే విశ్వసనీయత లేదు. అది మీకొక్కడికే కాదు, జగన్మోహన్ రెడ్డికే విశ్వసనీయత లేదు. ప్రజలు చక్కగా తీర్చి తీర్పు చెప్పారు అది దాని గురించి. కనీసం ప్రతిపక్ష హోదా కూడా వల, అది గుర్తుపెట్టుకో. ఈ రకంగా నువ్వు మీరు వచ్చిన తర్వాత నువ్వు ఇలాంటి మాటలు మాట్లాడే నీకు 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 ఉన్న ప కొద్దిపాటి ఏదన్నా జనాల్లో ఉండే కొంచెం ఏమన్నా మిగిలి ఉంటే అది కూడా పోతుంది. ఆల్రెడీ అందరికీ తెలుసు, నీ ఒక్కడ మాటల వల్ల వైసీపీ రెండు పర్స రెండు శాతం ఓట్లనే పోయి పోగొట్టుకుంది. మళ్ళీ వచ్చావు, మళ్ళీ ఈ టైంకి నువ్వేదో కాపాడుతున్నావు అనుకుంటావు జగన్మోహన్ రెడ్డిని. లేదు ఆయన దగ్గర ఆయన దగ్గర ఏమన్నా తీసుకుంటానికి వస్తాను, మరి మరి మీకు ఏమన్నా ఏమన్నా ముడుపులు ఏమన్నా చెప్పు ముడతాయేమో అవి పట్టుకుంటాం, వెళ్ళి కలుస్తావు అవి పట్టుకుంటావు, వచ్చేసి కూర్చున్న పక్కన కూర్చుని ఏదో సోది మాటలు పట్టిపోతూ ఉంటావు. ఇక నుంచి ఇప్పటికైనా చెప్తున్నాను, నువ్వు పిచ్చ మాటలు మానేయి. నీకు గుడివాడ వచ్చే ధైర్యం లేదు, గుడివాడ గుడివాడలో అడుగుపెట్టే ధైర్యం కూడా లేదు నీకు. నేను నువ్వు ఈసారి గుడివాడ వస్తే ప్రజలు ఎంతలా చీకొడతారో నువ్వే చూద్దు. కానీ నీకు అంత దమ్ము ధైర్యం ఉంటే నీకు నువ్వు చెబుతూ ఉంటావు కదా, నేనే కింగు, నేనే కథ కమామిష్ అని. దమ్ము నీకు గుడివాడ గుడివాడలోకి అడుగుపెట్టి వాళ్ళని ఒకసారి పలకరించి చూడు, ఎంత ఎంత అసహించుకుంటారు అనేది నీకు నీకు స్పష్టంగా కనపడుతుంది. ఏ మాత్రమైనా కానీ మనిషి అయితే మళ్ళీ కనపడకుండా మా వెళ్ళిపో. నువ్వు అట్లీస్ట్ జనాల జనాల దృష్టిలో నువ్వు గుర్తొస్తే చాలు, ప్రజలకు వచ్చే ఒకే ఒకటి ఆవేశం.
ఒక్క భావమే వస్తుంది నువ్వు కనపడగానే. వాళ్ళు చూస్తే ఆవేశం, వాళ్ళు కనుక నీ మొహం చూస్తేనే ఆవేశపడుతున్నారు. అంత దారుణమైన పరిస్థితుల్లో ఉన్నావు, అది గుర్తుపెట్టుకో. ఇంకొకసారి పిచ్చి మాటలు మాట్లాడితే మాత్రం ఊరికిన ప్రసక్తి లేదు. నీ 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 సంగతి నీ సంగతి ఏంటనేది మేము లీగల్గానే మేము చూపిస్తాం. నువ్వెన్ని అరాచకాలు చేసావు కూడా అన్నీ బయటకు వస్తావని అతి త్వరలోనే రెడీగా ఉండు. ప్రతిదీ ఒకటి కే కన్వెన్షన్లో చేసిన అరాచకాలే కాదు, జనాలందరి దగ్గర జనాల జనాలందరి దగ్గర ఎన్ని భూములు కొట్టేశావో ప్రతిదీ బయటకు వస్తూ ఉంది. నువ్వు రెడీగా ఉండు. నీ జీవితం మరి నీ జీవితంలో మళ్ళీ ప్రజలకి ఎప్పుడు కనపడకుండా ఉంటే నీకు మంచిది, జనాలు కూడా ప్రశాంతంగా ఉంటారు, గుర్తుపెట్టుకో. Thank you.